హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీదేవి కాకినాడ అమ్మాయిని. నన్ను చాలా డేస్ నుండి home tour చేయమని అడుగుతున్నారు కదా. 1st అయితే నా kitchenలో నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో చూసేయండి. మా kitchenలో చాలా పెద్ద సెల్ఫ్ ఉంది. అందులో ఫోర్ ర్యాక్స్ ఉంటే పై ర్యాక్లో నేను తక్కువగా యూజ్ చేసే వస్తువులు పెట్టాను. ఇది చూసారా, నేను బిర్యానీ కుక్ చేసే పాట్ నేను తక్కువగా యూజ్ చేస్తాను కాబట్టి అది కూడా పైనే పెట్టేశాను. ఇంకా నాకు అవసరమైనవన్నీ కూడా సెకండ్ ర్యాక్లోనే ఉంటాయి అన్నమాట. డైలీ నేను ఎక్కువగా యూజ్ చేసేవి ఇవే. సో అందుకే ఇవి అవసరాన్ని బట్టి అయితే సర్దుకున్నాను. త్రీ రోస్లో అయితే ఇవి పెట్టాను అనమాట. I know plastic డబ్బాలు యూజ్ చేయకూడదని, బట్ స్టీల్ కొనేంత బడ్జెట్ లేదు కాబట్టి ప్లాస్టిక్ డబ్బాలు యూజ్ చేస్తున్నాను. కారం గాలి తగలకూడదు అని మూలన పెట్టాను. ఇంకా గోధుమ పిండి, చోడు పిండి, సేమ్యాలు, కరాచీ నూక, గోధుమ నూక, ఈ వీటిని లవ్లీని ఇంకా శ్రీను తక్కువగా అయితే యూజ్ చేస్తున్నారు. అందుకే వెనకగా అయితే పెట్టేశాను. ఏదో వాడాలి అన్న పేరుకైతే వాడుతున్నారు కానీ వాళ్ళు అస్సలు తినడానికి ఇష్టపడరు అనమాట. అందుకే మూలన పెట్టేశాను. ఇంకా సెకండ్ రోలో నాకు బాగా నీడీగా ఉన్నాయి అయితే పెట్టుకున్నాను. అంటే ఎక్కువగా శ్రీను ఇంకా లవ్లీ అయితే దోశ, ఇడ్లీ ఇలాంటివి తింటారు. సో సెకండ్ ర్యాక్లో అయితే మినప్పప్పులు అలాంటి పప్పులు అయితే పెట్టాను. చూసారు కదా ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను. సెకండ్ రోలో అయితే 1st కందిపప్పు పెట్టాను. ఎందుకంటే వీక్లో ఖచ్చితంగా టూ టైమ్స్ అయినా పప్పు వండుతాను కాబట్టి. పెసరపప్పు తక్కువగా యూజ్ చేస్తాను. ఇంకా శనగపప్పు, మినప్పప్పు, పెసర్లు అయితే వాడేదాన్ని, ప్రజెంట్ వాడట్లేదు. సో ఆ డబ్బాలో అయితే స్పూన్స్ అన్నీ పెట్టాను అనమాట. నేను ఎక్కువగా సాల్ట్ కిలో అలా తెచ్చుకుంటాను కాబట్టి ఇందులో అయితే స్టోర్ చేసుకుంటాను. డైలీ మేము సాల్ట్ వేసే డబ్బా మళ్ళీ ఇంకొకటి అయితే ఉంటుందన్నమాట. ఈ మూడు కూడాని రెగ్యులర్గా వాడేవి కాబట్టి ఫ్రంట్ రోలో పెట్టాను. అటుకులు లవ్లీకి ఫ్రై చేసి పెడతాను. షుగర్ నా కోసం వాడతాను నేను. ఇంక ఎండుమిర్చి తాలింపులో కంపల్సరీ కాబట్టి ఇవి మూడు ఫ్రంట్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడితో పప్పులు ఉప్పులు సద్దుళ్ళు అయిపోయినాయి. ఇంక ఈ మూలనైతే లవ్లీకి సంబంధించినవి అనమాట ఇవి రెండు. అందుకే స్టీల్ బాక్సుల్లో అయితే పెట్టాను. ఈ బాక్సులు అయితే కొర్రలు, సాములు, అరకులు మిక్స్ చేసి ఉంటాయి. I know చాలామంది అలా తినకూడదు అని చెప్తున్నారు, బట్ నేను వన్ ఇయర్గా యూజ్ చేస్తున్నాను, ఏమీ ప్రాబ్లం కాలేదు. నేను కూడా తిన్నాను. మనము బయట చాలా పిజ్జాలని, బర్గర్లని తింటాము. వాటితో పోలిస్తే ఈ మిక్స్ చేసినవి పర్వాలేదు, బెటర్ అని నా ఫీలింగ్. డైజెషన్ బాగానే ఉంది. ఇంకా లవ్లీకి యూజ్ చేసే బ్రౌన్ రైస్ నేను ఎప్పుడూ కిలోలానే తెస్తానన్నమాట. ఒక కిలో అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకుంటాను. నేనైతే లవ్లీ కోసం ఐశ్వర్య బ్రాండ్ బ్రౌన్ రైస్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇది ఖాళీ కప్పు, ఏదో షోక్ అన్నట్టు అక్కడైతే పెట్టాను. అప్పుడప్పుడు హాట్ వాటర్ తాగుతాను ఏదో మొక్కుబడికి. వెనకాలైతే ఇడ్లీ నూక పెట్టాను. ఎందుకంటే మినప్పప్పు ఒక కప్పుకి ఇడ్లీ నూక ఖచ్చితంగా నేను త్రీ కప్స్ యూజ్ చేస్తాను. అందుకే నేను ఎక్కువగా అయితే ఇడ్లీ నూక తెచ్చి పెద్ద డబ్బాలో వేసి పెట్టాను అనమాట. నాకు ఎక్కువ అవసరం ఉంటుంది అని చెప్పేసి. ఎక్కువగా లవ్లీ కూడా ఇడ్లీ ఇంకా దోశ తింటుంది. సో అందుకోసమే ఇడ్లీ నూక ఎక్కువ అయితే తీసుకొచ్చాను అనమాట.
ఇంకా సెకండ్ రో అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా థర్డ్ రో అయితే ఖాళీ అయిపోయింది. అంటే బడ్జెట్ లేక తీసుకురాలేదనుకోండి. ఇంకా వెనకాల ఏముంటాయి అంటే శనగపిండి, వరిపిండి, ఇంకా కార్న్ ఫ్లోరు, బాస్మతి రైస్ ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ప్రజెంట్ అయితే అవి తీసుకురాలేదు. ఇక్కడైతే వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, ఇంకా లెటర్స్ని ఫ్రై చేస్తాం కదా అవి, గొట్టాలు, కార్న్ఫ్లెక్స్ ఇవైతే లవ్లీ కొంచెం తక్కువగానే తింటుంది. ఇదైతే మీషోలో తీసుకున్నాను అనమాట. నైఫ్కి షార్ప్గా పదును పెట్టేది. ఇదైతే మనందరికీ తెలుసు, వంటగదిలో వేడి వస్తువులు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ పాట్స్ అయితే ఖాళీవేనండి, ఏమీ ఉండవు, అలా షోకి పెట్టానంతే. ఇది కారము, పసుపు, ఉప్పు నేను విడిగా డైలీగా యూజ్ చేయడానికి తీసుకున్నాను. అప్పుడప్పుడు పేరుకు తాగడానికి అన్నట్టు గ్రీన్ టీ, ఇంకా బేకింగ్ సోడా. ఇది కొంచెం నెయ్యి అనమాట, అందుకే ఆ డబ్బాలో అయితే వేసాను. ఇందులో అయితే చింతపండు పెడతానండి. ప్రజెంట్ ఖాళీ అయిపోయింది కాబట్టి తోమేసి అలా పక్కన అయితే పెట్టానన్నమాట. దీని కిందనైతే మసాలాలు ఉంటాయి, అంటే పోపులు అలా అనమాట. నా పోపుల డబ్బాలో అయితే ఏ డబ్బులు అయితే దాచి ఉంచనో అంత బడ్జెట్ మన దగ్గర లేదు. నేను యూస్ చేసే మసాలాలు కూడా తక్కువే అనమాట. సో మీరే చూస్తున్నారు కదా నా మసాలా బాక్స్ అన్నీ కూడా మినిమల్గా అయితే ఉన్నాయి, ఎక్కువగా యూస్ చేయను కాబట్టి. ఇంకా థర్డ్ రో కూడా కంప్లీట్ అయిపోయింది. అంటే ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నచ్చినట్టు ఆర్గనైజ్ చేసుకుంటారు చక్కగానే. కాకపోతే నేను మా వంటగదిని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో మీకు చూపిద్దాము అని అయితే వీడియో చేశాను అనమాట. సో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా వస్తే డ్రింక్స్ సర్వ్ చేయడానికి అన్నట్టు గాజు గ్లాసులు, అలాగే ఈ రెండు కప్పులు కూడా నేను దేవుడి దగ్గర ప్రసాదంగా పెడతాను. ఇంకా సెట్ ఉంది పైన పెట్టాను అనమాట. ఇవైతే టీ అలా ఇవ్వడానికని. అయితే ఈ టీ కప్స్లో ఒకటి పోయిందని చెప్పేసి మళ్ళీ రెండో దాన్ని తీసుకొచ్చాను అనమాట. నాకు ఈ త్రీ కలర్స్ ఎప్పుడు ఒక కప్పు పోయినా ఇంకొక దాన్ని తీసుకొచ్చి వాటితో రీప్లేస్ చేస్తూ ఉంటాను. ఇంకా ఎలాగో ఖాళీ ఉంది కదా అని చెప్పేసి మిక్సీ జార్స్ అయితే అక్కడ పెట్టేశాను. ఈ మూలనైతే ఏమీ ఉండవు. నేను ప్రజెంట్ వాడే ఆయిల్ని అయితే ఇలా ప్లేట్ పెట్టి దాంట్లో అయితే బాటిల్ని పెట్టాను. ఎక్కువగా నేను ఫ్రీడమ్ ఆయిల్ యూజ్ చేస్తానన్నమాట. సో అందుకే వాటిని తెచ్చుకున్నాను. ఇంకా మా ఇంట్లో కాఫీ తాగడం అనేది చాలా తక్కువ, అప్పుడప్పుడు నేనే తాగుతాను. సో అందుకే ఒకటే సాచెట్ అయితే తెచ్చుకున్నాను. ఇంక ఈ మూలనైతే ఇంకొక ఎక్స్ట్రా ఆయిల్ బాటిల్ అండ్ అలానే పచ్చడి. ఇంతకుముందు మా నాన్న పెట్టేవారు కాబట్టి ఎక్కువ ఎక్కువ తెచ్చుకుని ఎక్కువగా స్టోర్ చేసుకునేదాన్ని. ఇప్పుడు కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. పైన డబ్బా ఆల్రెడీ ఖాళీ అయిపోయింది, ఇంకా కింద డబ్బా ఉందన్నమాట. ఇంక ఇందులోనే మెయిన్గా నాకు కావాల్సినవి అంటే బయట నుండి తెచ్చే మసాలాలు, అప్పడాలు, అలాగే నాకు పాప్కార్న్ అంటే చాలా ఇష్టము. ఇంతకు ముందు కూడా చాలాసార్లే చెప్పాను కదా. So different different flavours popcorn అయితే తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాను. లవ్లీకి కూడా పాప్కార్న్ అంటే ఇష్టము, కాకపోతే ఎక్కువగా తనకి ఇవి పెట్టాను అనమాట.
ఫ్లేవర్ లేనివి అయితే పెడతాను. నాకు ఫ్లేవర్డ్ పాప్కార్న్ అంటే బాగా ఇష్టము. అందుకే వీటిని సీక్రెట్గా ఇక్కడ దాచాను, లవ్లీ చూసేస్తుందని. ఇంకా టీ పౌడర్ కూడా నేను స్టోర్ చేయను, ఎందుకంటే మేము టీ కూడా తక్కువ తాగుతాము. అంటే నాకు గుర్తొచ్చినప్పుడు లేదా హెడేక్గా అనిపించినప్పుడు, టెన్షన్గా అనిపించినప్పుడు తాగుతాను కాబట్టి అది కూడా తక్కువ తెచ్చాను. మిగిలిన మసాలా అనమాట. ఇంకా ఫోర్త్ ర్యాక్లో అయితే ఏమీ ఉండవు, కడిగిన కొన్ని గిన్నెలు అండ్ అలానే గ్రైండర్ ఉంది. ఇటుపక్క స్టీల్ డబ్బా, బియ్యం డబ్బా అనమాట. ఇందులో రేషన్ బియ్యం అయితే వేశాను. ఇంకా మేము ఎక్కువగా వాడేది సోనా మైసూర్ అనమాట. అంటే శ్రీనికి ఇంకా నా కోసము సోనా మైసూరు రైస్ వాడతాము. అవి నేను ఫైవ్ కిలోసే తీసుకొస్తాను. అయిపోయిన తర్వాత మళ్ళీ ఫైవ్ కిలోస్, అందుకే ఈ చిన్న డబ్బాలో సరిపోయినాయి. ఇది వచ్చి మా బియ్యం పళ్ళెం అనమాట. నాకు పెద్దది ఇష్టం లేక చిన్న స్టీల్ పళ్ళెం అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఆకుకూరలు మనం కడగడానికి జల్లెడ లాంటిది కావాలి కదా, నేనైతే ఇది తీసుకున్నాను. ఆకుకూర అంతా ఒకే దాంట్లో పట్టేలాగా. ఇంకా ఎక్కువగా కూరగాయలు కోసినప్పుడు అవసరం ఉంటుంది అని ఈ గిన్నెనైతే వాడుతున్నాను. ఈ చిన్న బిందెలో మేము వాటర్ వేసుకుని తాగుతూ ఉంటామన్నమాట. ఇది మా గ్యాస్ స్టవ్. ఇంకా కింద వచ్చేసరికి ఆ గ్యాస్ సిలిండర్ అనమాట. సిలిండర్ నేను ఎప్పుడు కూడా ఆఫ్ చేసే ఉంచుతాను, ఎందుకంటే ఏ టైంలో లవ్లీ తిప్పుతుందా లేదంటే గ్యాస్ స్టవ్ వెలిగించినా వెలిగిస్తుంది అన్న భయంతో. ఇప్పటి వరకు అలాంటివి జరగలేదు, కానీ ఎందుకైనా మంచిదని. నేను యూజ్ చేసే చాపింగ్ బోర్డు ప్లాస్టిక్, తొందరలోనే అది కూడా మారుస్తాను. ఇంకా ఉల్లిపాయలు వెల్లుల్లి అయితే ఇటుపక్క పెట్టాను. ఈ వెనకాల ఉన్నాయి చూడండి, ఇవైతే కవర్స్ అనమాట. రీయూజబుల్ అనేసి తీసుకున్నాను. అంటే చెత్త పడేయడానికి అలాంటి వాటికి, లేదంటే అవసరంగా మనకి కవర్ కావాలితే వాడుకోవడానికని ఒక ప్యాకెట్ తీసుకొచ్చి అయితే పెట్టాను. ఇంకా లైజాల్ని గ్యాస్ బండ పక్కన అయితే పెట్టాను. మా గ్యాస్ స్టవ్ ఉన్న ప్లేస్ అంతా కూడా చాలా చిన్నదనమాట. పక్కన ఏమీ పెట్టుకోవడానికి అయితే లేదు. ఇదంతా రాయి, దాంట్లో నుంచి సిమెంట్ రాళ్ళు లాంటివి వచ్చేస్తున్నాయి బయటికి అని చెప్పేసి ఈ కవర్ అయితే వేశాను. ఈ కవర్ అంతగా అయితే అతుక్కోలేదనమాట, ముడతలు చూస్తున్నారు కదా. సో ఎండింగ్స్ వచ్చేసరికి విడిపోతున్నాయి అని చెప్పేసి మళ్ళీ ఒక ప్లాస్టర్ని అయితే తీసుకుని ఆ ఎండింగ్ అంతా కూడా ఈ ప్లాస్టర్తో అయితే సీల్ చేసామన్నమాట. ఇంకా ఫ్యూచర్లో ఇది ఏదైనా టైల్ వేయించేదైతే వేయించాలి. మాకు ఇక్కడ భాగ్యనగర్ గ్యాస్ పైప్ లైన్ ఉంది. మేము కనెక్షన్ తీసుకోలేదు, అత్తయ్య వాళ్ళకి కనెక్షన్ ఉంది, వాళ్ళు ఇదే యూస్ చేస్తున్నారు. మేమెందుకు వాడట్లేదు అంటే మేము కొన్ని డేస్ అద్దింట్లో అయితే ఉన్నాము. ఆ టైంలో అయితే నేను గ్యాస్ బండను తీసుకున్నాను అనమాట. సో దాన్ని వాడకపోతే బుక్ చనిపోతుంది. అండ్ అలానే గ్యాస్ బండ పైన మనకి సబ్సిడీ వస్తుంది కదా, సో నాకు యూజ్ ఉంటుంది, ఎంతో కొంత మనీ సేవ్ చేయడానికి అన్నట్టు నేను గ్యాస్ బండనే వాడుతున్నాను. ఇటు పక్కన సింక్ పైన గిన్నెల స్టాండ్, ఆ పక్కనైతే ఫ్రిడ్జ్ పెట్టుకున్నాము. ఫ్రిడ్జ్ చుట్టూ కూడా చాలా గ్యాప్ ఉంది కాబట్టి ఎలాంటి హీటింగ్ ప్రాబ్లమ్ అయితే లేదు. ఇంతకుముందు ఈ ఇంట్లో సింక్ అయితే లేదు, గిన్నెలు తోముకోవాలంటే బయట తోముకోవాల్సి వచ్చేది.
అయితే నేను ఈ ఇంటికి వచ్చినప్పుడు ఈ ఇంటిని అంతటిని కూడా రీమోడలింగ్ చేయించుకున్నాను. అప్పుడైతే నాకు గిన్నెలు తోముకోవడానికి సింక్ కావాలి అని చెప్పి సింక్ అయితే పెట్టించుకున్నాను అనమాట. అంతకుముందు మా అత్తయ్య వాళ్ళతో అయితే కలిపి ఉండేవాళ్ళము. ఇదండి నా సింపుల్ kitchen టూరు. మీకు ఎలా అనిపించిందో కింద అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బోర్ కొడితే సారీ.